భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్యయోగం 25వ శ్లోకము. అవ్యక్తో యమచింత్యో యమవికార్యో యమ తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఆత్మ అనేది అవ్యక్తమైనది, కనిపించనిది, ఊహాతీతమైనది మరియు మార్పులేనిది. ఇది తెలుసుకొని నీవు శరీరం కోసం శోకలించవలదు. భౌతిక శక్తి నుంచి తయారైన మన నేత్రములు కేవలం భౌతిక వస్తువులను మాత్రమే చూడగలవు. ఆత్మ దివ్యమైనది, భౌతిక శక్తికి అతీతమైనది కాబట్టి మన కంటికి కనిపించదు. శాస్త్రవేత్తలు దాని ఉనికిని అవగతం చేసుకోవటానికి ప్రయోగాలు జరిపారు. చనిపోతున్న వ్యక్తిని ఒక గాజు పేటికలో ఉంచి దానిని గట్టిగా మూసివేశారు. ఆత్మ నిష్క్రమణ సమయంలో గాజు పగుళ్లు సంభవిస్తాయేమో అని చూశారు. కానీ గాజు పేటిక పగలకుండానే ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయింది. అత్యంత సూక్ష్మమైనది కావటం వలన తన కదలిక కోసం ఆత్మకి భౌతిక స్థలం అవసరమే లేదు. భౌతిక శక్తి కన్నా సూక్ష్మమైనందువల్ల అది మన మనస్సు యొక్క ఊహకు అందనిది. కఠోపనిషత్తు ఎలా పేర్కొంటుంది అంటే, ఇంద్రియముల కన్నా ఇంద్రియ పదార్థములు మించినవి, ఇంద్రియ పదార్థముల కన్నా మనస్సు సూక్ష్మమైనది, మనస్సు కన్నా బుద్ధి మించినది, బుద్ధి కన్నా సూక్ష్మమైనది ఆత్మ. ప్రాకృతిక మనస్సు భౌతిక విషయములనే గ్రహించగలదు, అంతేకాని దివ్యమైన ఆత్మను దాని ఆలోచన శక్తి ద్వారా అందుకోలేదు. అందువల్ల ఆత్మ జ్ఞానం తెలుసుకోవటానికి బాహ్య మూలాధారములు అవసరం. అవే శాస్త్ర గ్రంథాలు మరియు గురువు.